ఖమ్మం మిర్చి మార్కెట్లో రైతులు దోపిడీకి గురవుతున్నారని సిపిఎం జిల్లా అధ్యక్షులు నున్న నాగేశ్వరరావు విమర్శించారు. ఖమ్మం నగరంలోని సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత సంవత్సరం ఇదే సీజన్లో క్వింటాకు ఇరవై మూడు వేల ధరల పలికిన మిర్చి ఈ సంవత్సరం పదమూడు వేలు పద్నాలుగు వేలకు మిర్చి ధర పతనమైందన్నారు. రైతులు రెండు లక్షలకు పైన మిర్చి పంట పైన పెట్టుబడి పెడుతున్న గిట్టుబాటు ధర లేక నలుగురు మిర్చి రైతులు ఆత్మహత్యకు పాల్పడ్డారన్నారు. జిల్లాలో వ్యవసాయ శాఖ మంత్రి ఉన్న రైతులకు గిట్టుబాటు ధర రావడం లేదని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తక్షణమే స్పందించి మార్కెట్తో మిర్చి కొనుగోలు చేసే విధంగా కృషి చేసి ఖమ్మం కేంద్రంగా మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అలా చేయని ఎడల ఈ నెల పదిహేడున తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా చేస్తామని హెచ్చరించారు.
మార్కెట్లో దోపిడీ గురవుతున్నారు. ధర బాగా పడిపోయింది. గత సంవత్సరం ఇదే సీజన్లో ఇరవై మూడు వేల రూపాయలు కింటా అమ్మితే ఇప్పుడు ప్రభుత్వం ఇక్కడ మార్కెట్లో వ్యాపారులు పదమూడు వేల రూపాయలకి కొనుగోలు చేస్తూ ఉన్నారు. పేరుకు జెండా పాట నాలుగు పద్నాలుగు వేల రూపాయలు ఉంటుంది, కానీ పద్నాలుగు వేల రూపాయలు ఆ జెండా పాట పెట్టిన తప్ప ఇంకెక్కడ కొనటం లేదు. పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందల నుంచి కిందికి పదకొండు వేల దాకా ఎనిమిది వేల దాకా కూడా కొంటున్నారు. కొంత తెగుళ్ళు వచ్చి రంగు మారిపోయిన వాటిని క్వాలిటీ రంగు లేదనే పేరుతోటి ఆరు వేల నుంచి ఎనిమిది వేల దాకా కూడా కొంటా ఉన్నారు. రైతు ఎకరానికి దాదాపు రెండు లక్షల పాతిక వేల రూపాయలు ఖర్చు పెట్టాడు పెట్టుబడి. ఇప్పుడు యావరేజ్గా పదిహేను క్వింటాలు అవుతుంది. కొన్ని పది అయినా కొన్ని ఇరవై అయినా యావరేజ్గా పదిహేను క్వింటాలు మాత్రమే మిర్చి దిగుబడి వస్తుంది. రేటు పడిపోయింది, దిగుబడి తగ్గిపోయింది, పెట్టుబడులు కూడా సగం కూడా బోడిన పరిస్థితి పడింది. రైతులు చాలా ఆందోళన పడుతున్నారు. ఇప్పటికి ఇటీవల కాలంలో మన జిల్లాలో దాదాపు నలుగురు రైతులు చనిపోయారు, ఒక ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు. నిన్ననే ఒక రైతు గార్ల మండలం సీతంపేట బానోత్ ధర్మ అని చెప్పి ఐదు ఎకరాలు మిర్చి సాగు చేశాడు. బాగా పెట్టుబడులు పెట్టాడు. మొదట వచ్చిన ఇరవై క్వింటాలు నిన్న మిర్చి మార్కెట్ పట్టుకొచ్చాడు. పదకొండు వేల రూపాయలకే ధర పలికింది. అమ్ముకొని ఇంటికి పోయాడు. చాలా ఆందోళన పడ్డాడు. ఇంత ధర తగ్గిపోయింది, చాలా అప్పు మిగిలేటట్టుందని చెప్పి ఆందోళన పడి చేను దగ్గర పోయాడు. స్ట్రోక్ వచ్చి చనిపోయాడు. అంతకుముందు కూసుమంచి మండలంలో ఒకటి, అంటే రఘునాథపాలెం మండలంలో రేగుల చిలకలో ఒక రైతు చనిపోయిండు, మాధవరావు అని చెప్పేసి సూసైడ్ చేసుకున్నాడు. ఇంకో రైతు చిమ్మపూడిలో భూపతిరావు అని చెప్పేసి రైతు కోటపాడులో ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సీజన్లో నలుగురు ఎమ్మెల్యే గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఖమ్మంలో మార్కెట్ ఉంది, ఆయన నిన్న ఒక ఆదేశాలు ఇచ్చాడు అధికారులకు. ఏమని? రైతులు నష్టపోకుండా మద్దతు